అన్నమయ్య కీర్తన. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. అంతటికి ఏలికైన ఆది నారాయణు తన అంతరంగాన నిలిపిన అన్నమయ్యా. అంతటికి ఏలికైన ఆది నారాయణు తన అంతరంగాన నిలిపిన అన్నమయ్యా. సంతసాన చెలువొందే సనకాసనందనాదు లంతటి వాడు తాళ్ళపాక అన్నమయ్యా, తాళ్ళపాక అన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. బిరుదుటెక్కములుగా పెంకు సత్తీర్తనములు, బిరుదుటెక్కములుగా పెక్కు సంకీర్తనములు హరి మీద విన్నవించే నన్నమయ్యా. బిరుదుటెక్కములుగా పెక్కు సంకీర్తనములు హరి మీద విన్నవించే అన్నమయ్యా. విరివిగలినట్టి వేదముల అర్థమెల్ల, విరివిగలిగినట్టి వేదముల అర్థమెల్ల అరి తెలిసినాడు అన్నమయ్యా. విరివిగలిగినట్టి వేదముల అర్థమెల్ల అరసి తెలిపినాడు అన్నమయ్యా, అరసి తెలిపినాడు అన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అప్పసము మాకే కలడన్నమయ్యా. అప్పని వర ప్రసాది అన్నమయ్యా, అందమైన రామానుజాచార్య మతమున అందుకొని నిలిచినాడు అన్నమయ్య. అందమైన రామానుజాచార్య మతము నందుకొని నిలిచినాడు అన్నమయ్య. విందువలె మాకును విందువలె మాకును శ్రీ వెంకటనాథుని నిచ్చే అందరిలో తాళ్ళపాక అన్నమయ్య. విందువలె మాకును శ్రీ వెంకటనాథుని నిచ్చే అందరిలో తాళ్ళపాక అన్నమయ్య, తాళ్ళపాక అన్నమయ్య. అప్పని వరప్రసాది అన్నమయ్య, అప్పసము మాకే కలడన్నమయ్య. అప్పని వరప్రసాది అన్నమయ్య, అప్పసము మాకే కలడన్నమయ్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.